భగవద్ బంధువులారా, మనము రోజు పోతన భాగవతము నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈ రోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిన్ బొందరే వారేరి సిరిమూట కట్టుకుని పోవన్ జాలిరే భూమిపై వేరైనంగలదే శివి ప్రముఖులు ప్రీతిన్ యశకాములై ఏరే కోర్కులు వారలన్ మరచిరే ఇకాలము భార్గవ. భావము: ఆచార్య, పూర్వము రాజులు ఉన్నారు, వారికి రాజ్యాలు ఉన్నాయి. వారు ఎంతో అహంకారంతో ఎంతో విర్రవీగారు. కానీ వారెవరూ ఈ సంపదను మూట కట్టుకుని పోలేదు. ప్రపంచంలో వారి పేరు కూడా మిగులలేదు. శివచక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారి కోరికలు తీర్చలేదా? వారిని ఈనాటికి లోకం మరవలేదు కదా. మరోసారి పద్యం పాడుకుందాము. కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిన్ బొందరే వారేది సిరిమూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై వేరై భూమిపై భూమిపై వేరైనంగలదే శివి ప్రముఖులున్ బ్రీతిన్ యశకాములై బ్రీతిన్ యశకాములై రే కోర్కులు వారలన్ మరచిరే ఈ కాలము భార్గవ, ఈ కాలము భార్గవ. ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.